తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Social transformation అనేవన్నీ.
Okay.
మీకు ఉన్న 10 సబ్జెక్టులో 16 సబ్జెక్టులో దాదాపు 5 సబ్జెక్ట్స్ దీనికి సంబంధించినవి ఉంటాయి. కొంచెం ఛాలెంజెస్ ఉంది పోవచ్చు, ఎందుకంటే ఈ గొడవలు అవుతాయి మేడం.
అదే అదే.
మన దగ్గర ఏం చేస్తారంటే ట్రేడ్ మార్క్ ఇవి అట్లా ఉంటాయి, అది నేనే చెప్తాను జనరల్గా. ఇవి కాకుండా ఇంకా లా అండ్ సోషల్ ట్రాన్స్ఫర్మేషన్ ఉంది, ఇది కొత్తది పెట్టినారు. ఇంకొక సబ్జెక్టు రీసెర్చ్ మెంటాలజీ పెట్టినారు. 4 సబ్జెక్ట్స్ వీకెండ్ బట్టి రండి, మీరు వస్తారు Evening.
Evening classes.